వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లాండ్లోని లివర్పూల్ అరెనాలో జరిగింది. ఈ టోర్నమెంట్లో మొత్తం నాలుగు పతకాలు వచ్చినాయి. ఈ పతకాల పట్టికలో మూడో స్థానంలో ఉంది. ఈ టోర్నమెంట్లో పురుషులు సైతం పాల్గొన్నారు, కానీ వాళ్ళకి ఒక్క మెడల్ కూడా రాలేదు. మహిళల్లో Meenakshi Hooda gold medal, Jaismine Lamboria gold medal, Nupur Sheoran silver medal, Pooja Rani bronze medal గెలుచుకున్నారు. మీనాక్షి హుడా నలభై ఎనిమిది కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ సంపాదించింది. ఈ విభాగంలో గోల్డ్ మెడల్ సంపాదించిన రెండవ భారతీయ మహిళగా రికార్డుకెక్కారు. ఫైనల్లో తజికిస్తాన్కు చెందిన కైజర్ను నాలుగు ఒకటితో ఓడించారు. ఈమె ప్యారిస్ ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ సాధించింది. మీనాక్షి హుడా ఆత్మవిశ్వాసంతో అన్ని రౌండ్లలో ఆధిపత్యం సంపాదించింది. తన వేగమైన కౌంటర్ పంచులతో గేమ్ను తన వైపు తిప్పుకుంది. జాస్మిన్ యాభై ఏడు కిలోల విభాగంలో గోల్డ్ మెడల్ సంపాదించింది. ఈమె పోలాండ్కు చెందిన జూలియాపై నాలుగు ఒకటితో గెలిచింది. జాస్మిన్ సాలిడ్ టెక్నిక్తో ప్రతి బౌట్లో క్రమంగా మెరుగైంది. సెమీఫైనల్, ఫైనల్లో అగ్రెసివ్నెస్ ఆట తీరుతో గోల్డ్ గెలుచుకుంది. నపూర్ ఎనభై కేజీల విభాగంలో ఫైనల్కు చేరింది. పోలాండ్ బాక్సర్ అయిన అగాటాపై ఓడిపోయింది. సిల్వర్ మెడల్ సాధించింది. శక్తివంతమైన పంచులతో ఫైనల్ వరకు చేరింది. ఫైనల్లో గట్టి పోటీ ఇచ్చిన పోలాండ్ బాక్సర్పై ఓడిపోయింది. పూజారాణి సెమీఫైనల్లో ఓడిపోయింది. దాంతో బ్రాంజ్ మెడల్ వచ్చింది. భారత మహిళా బాక్సింగ్ ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఒక శక్తివంతమైన ఫోర్స్గా మారింది. టెక్నిక్, నైపుణ్యంతో ఈ విజయాలు సాధిస్తున్నారు. భారత మహిళా బాక్సర్ల ప్రదర్శన చారిత్రాత్మక విజయంగా నిలుస్తుంది.